మీరు పుస్తకాలు చరిత్ర చదువుకున్నారా? మీరు చదివారా?
చదివానండి.
క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని విన్నారా?
విన్నాను, విన్నాను.
విన్నారా? ఎవరిని ఆధారంగా చేసుకుని క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని పెట్టి?
మోరోవర్ ఇప్పుడు క్రీస్తు శకము క్రీస్తు పూర్వం అని ఎవ్వరూ వాడట్లేదండి. సామాన్య శకానికి పూర్వం, సామాన్య శకానికి తర్వాత అని వాడుతున్నారు. అంటే BCE, ACE, before common era, after common era అని వాడుతున్నారు.
మీకందరి ప్రపంచ చరిత్ర గురించి కానీ దేశ చరిత్ర గురించి కానీ నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అందరికీ తెలుసు. చరిత్రను మనం ఎప్పుడు ప్రస్తావించాల్సి వచ్చినా క్రీస్తు శకము క్రీస్తు పూర్వం అని మనం చర్చించుకుంటాం. క్రీస్తు శకము క్రీస్తు పూర్వం అని మనం చర్చించుకుంటాం.
చాలా మంది దేవుళ్ళు ఉన్నారు కానీ, చాలా మంది దేవుళ్ళు ఉన్నారు కానీ ఈ రోజు కాలమానాన్ని యేసు ప్రభువుతోనే చేస్తున్నారంటే అది యేసు ప్రభువుకుంటే ప్రత్యేకత అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఎవ్వరికీ దక్కలేదు ఈ గౌరవం, ఎవ్వరికీ దక్కలేదు ఈ గౌరవం, ఆయనకే దక్కిందంటే అది ఒక నమ్మకం, పవిత్రమైన వాస్తవం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.